Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ మిగిలినప్పుడు మనకు అది కొంచెం అంటే కొంచెం పుల్లగా అన్నట్లు అనిపించింది అనుకోండి, ఆ టైంలో మనం దీన్ని దోశలు ఇడ్లీలా కాకుండా మనం చక్కగా పునుకులు వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోన మెత్తగా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఇడ్లీ బ్యాటర్, ఈరోజు అది ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయిందండి. అది కొంచెం పుల్లగా ఉంది. ఇడ్లీలు కొంచెం పుల్లగా ఉంటే తినలేం మనం. సో అప్పుడు మనం దీన్ని ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని, మీకు అంటే ఆ క్వాంటిటీ చూసుకోండి, మీకు ఎంత సరిపోతుందంటే అంత తీసుకోండి. ఇక్కడ నేను ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి కలపాలి. అయితే ఇది కొంచెం పుల్లగా లేదంటే కొంచెం పులుపుదనం లేదనుకోండి, కొంచెం నిమ్మరసం కానీ లేదంటే కొంచెం పెరుగు, పులిసిన పెరుగు కానీ కలుపుకుంటే మన పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. సో ఒకసారి మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇలా మిగిలిపోయి అంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా, మళ్ళీ మార్నింగ్ మనకి ఆయిల్ ఫుడ్ ఎందుకు అనుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీంట్లోకి నేను ఒక ఫైన్ చాప్ చేసిన ఒక ఆనియన్ అండి. ఇప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ తక్కువ చేసుకొని వేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ నేను ఒక ఐదు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా ఒక టేబుల్ స్పూన్ చిన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత తగినంత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, మీ రుచికి సరిపడా. ఆ తర్వాత దీంట్లో మనకి ఇడ్లీ బ్యాటర్ అనేది కొంచెం పల్చగా ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే దీన్ని పునుకుల కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలపాలి. అందుకని మైదా యొక్క క్వాంటిటీ నేను చెప్పలేదండి, మెజరింగ్ చెప్పలేదు, మీకు అది చూసి మీరు కలుపుకోవచ్చు అనమాట. బేకింగ్ సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలి. వేసేసి ఇప్పుడు మైదా కూడా వేసాం తర వేసాం కదా, ఇంకా నీళ్ళు ఏం కలపకూడదండి దీంట్లో. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు కొంచెం కొంచెం మైదా కలుపుకుంటూ చేస్తే కనుక మీకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఒకేసారి వేసేస్తే కొంచెం గట్టిగా అవ్వచ్చు, గట్టిగా అయితే ప్రాబ్లం అండి, లూజ్ అయితే పర్వాలేదు, మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు జీరా, జీలకర్ర కూడా వేసుకొని చక్కగా మొత్తం కలుపుకోండి. కలుపు నాకు మొత్తం ఇడ్లీ బ్యాటరు నా ఒక హాఫ్ అంటే ఇప్పుడు కప్ చూపిస్తున్నాను కదండి, మిక్సింగ్ బౌల్ ఉంది కదా, దాంట్లో హాఫ్ ఉంది కదా, దాంట్లో నేను ఒక కప్పుకి మైదా సరిపోయిందండి. చూడండి, ఇలా వేస్తే మనకి పునుకులు వచ్చిన ఆ పునుకులు కన్సిస్టెన్సీ అనేది రావాలి. అలా చెక్ చేసుకోండి ఫస్ట్ ఒకసారి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం బాగా సరిపోయాయి అనుకున్న టైంలో దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం నూనె వేడి చేసుకోవచ్చు అనమాట. సో ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇది వేడయ్యినంత వరకు వెయిట్ చేసి ఈ లోపు మనకి టెన్ మినిట్స్ అట్లా ఫైవ్ సిక్స్ మినిట్స్ అట్లా అయిపోతుందండి. సో అలా మొత్తం అలా ఫర్మెంటే అంటే ఎక్కువ ఫర్మెంటేషన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో మీకు ఫర్మెంటేషన్ ఆల్రెడీ అయిపోతుంది కాబట్టి ఇలా నూనె వేడయ్యిన తర్వాత చిన్న చిన్న పునుకులు అనేవి ఇంకా సైజు మీ ఇష్టం అండి. పెద్దవి, చిన్నవి, మీడియం సైజ్ ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ పునుకులు చిన్న చిన్న ఉంటేనే బాగుంటాయి అనమాట. చూడటానికి కూడా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. సో ఇలా మీరు మొత్తం కడాయి నిండా ఎన్ని పడితే అన్ని వేసేసుకొని, ఒకవేళ అతికినా ప్రాబ్లం ఉండదండి, దాన్ని మంచిగా విడిపోతాయి అన్నమాట. సో చక్కగా ఇలా మొత్తం కూడా వేసుకొని ఒకవైపు బాగా ఎర్రగా కాగిన తర్వాత అంటే ఫ్రై అయిన తర్వాత సెకండ్ టై సైడ్ మనం టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సో చూడండి, ఇలా మొత్తం అతికినా కూడా మళ్ళీ ఇట్లా మనం గరిటెతో తీస్తే వచ్చేస్తాయండి, మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో మొత్తం కూడా ఇలా మొత్తం చక్కగా ఈవెన్ అంటే ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసామనుకోండి ఈవెన్ కలర్ అనేది వస్తుంది. సో చూడండి, ఇట్లా మనకి మొత్తం చక్కగా ఈవెన్ కలర్లో మంచి గులాబ్ జామున్లా కనిపిస్తున్నాయి కదా మన పునుకులు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోతే పుల్లగా ఉంటే ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి, లేదంటే దోశ బ్యాటర్ పుల్లగా ఉన్న అంటే ఏం చేయాలనుకున్న వాళ్ళకి ఇలా చిన్న చిన్న టిప్స్ అన్నమాట ఇవి. ఇలా మైదా కలిపేసి పునుకులు వేసుకుంటే మాత్రం అద్రిపోతుందండి, రుచికి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మొత్తం తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బ్యాటర్తో కూడా మళ్ళీ మొత్తం చక్కగా పునుకులు వేసుకోవాలి. అయితే దీనికి రౌండ్ షేప్ అన్నట్టు ఏమి ఉండదండి, మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. పునుకులకి షేప్ ఏమి ఉండదు. సో ఇలా మొత్తం వేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇట్లా మనకి రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. పల్లీ చట్నీ కానీ టమాటో చట్నీతో కానీ అద్రిపోతుందన్నమాట కాంబినేషన్. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కూడా కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ రెసిపీ అనేది మీకు తప్పకుండా నేను చేసి చూపిస్తానండి. ఇలా ఇంకెన్నో రెసిపీస్తో మీ ముందుంటాను. Thanks for watching.